సార్ మీరు కొద్దిగా పోల్ ఎన్నికి సార్ బ్యాక్.
మీరు కూడా పట్టుకుంటే చేసేస్తాం కలిసి.
ఒకటి తీసుకుంటే బాగుంటుంది.
సత్యసాయి జిల్లా రెండు కలిపి చిరుధాన్యాల పండుగ జరుపుకుంటా ఉన్నాము. దీంట్లో ముఖ్యంగా ఏమంటే మన సమాజంలో
చాలా మందికి చైర్స్ లేవు. మనం అనుకున్న కన్నా ఎక్కువ దీనికి జనం రావడం వల్ల చైర్స్ తెప్పిస్తున్నాం. కొద్దిగా ఇస్తారు, వాళ్ళ సందేశం ఇస్తారు. సో ఫస్ట్ మన ప్రోగ్రామ్ డైరెక్టర్ మాంచో ఫెరర్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. నెక్స్ట్
చిరుధాన్యాల పండుగ ఈరోజు మన అనంత జిల్లాలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చిరుధాన్యాల దినోత్సవం ఈరోజు.
అవేర్నెస్ రావడానికి వాళ్ళు చాలా త్యాగాలు చేసి చేస్తున్నారని మనందరికీ తెలిసిన విషయమే. దానికోసం ఓన్లీ ఇది తింటే మీకు క్యాన్సర్ బాగా అవుతుంది, ఇది తింటే షుగర్ బాగా అవుతుంది, ఇది చేస్తే అనేది కాకుండా అది ప్రాక్టికల్గా చేసి చూపించాలనే ఉద్దేశంతో మేము దీన్ని మొట్టమొదటిగా ఒక 150 170 మందిని సర్వే చేశాము కురుగుంట గ్రామం.
నెక్స్ట్ మన ప్రకృతి వనం ఫౌండర్ ఎంసివి ప్రసాద్ గారిని మాట్లాడమని కోరుతాం.
మనము ఇంతమంది జొన్నలు, కొర్రలు, సామల కోసం వచ్చారంటేనే అనంతపురానికి ఒక గౌరవం దక్కింది. ఎందుకంటే
మీరు కొద్దిగా ఆ పోల్ ఎన్నికి సార్ బ్యాక్.
మీరు కూడా పట్టుకుంటే చేసేస్తాం తెలుసు. సత్యసాయి జిల్లా రెండు కలిపి చిరుధాన్యాల పండుగ జరుపుకుంటా ఉన్నాము. దీంట్లో ముఖ్యంగా ఏమంటే మన సమాజంలో ప్రజల్లో అవగాహన తీసుకొని రావాలని. ఒకప్పుడంతా ఇవన్నీ మామూలుగానే ఉండేవి కొన్ని, కానీ ఇప్పుడంతా చాలా తగ్గిపోయింది. వ్యాధులు, రోగాలన్నీ ఎక్కువ. ఎందుకంటే మనం తినే పౌష్టికాహారం చాలా తక్కువ. అందుకే మరి ఇంకోసారి కూడా అందరికీ తెలియజేసి ఈ చిరుధాన్యాల గురించి, అందుకోసమే ఇక్కడ ఒక చిన్న పండుగ మన ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ తెలియజేయడానికి, దాంతోపాటు రైతులకు కూడా ఈ పంటలు మనం ఎక్కువ పండించుకునేటట్లు చేయాలని చెప్పేసి ఉద్దేశం.
వస్తారు, మనకి ఇస్తారు, వాళ్ళ సందేశం ఇస్తారు. సో ఫస్ట్ మన city, the first citizen of Anantapur, Mayor Waseem గారిని, వసీం సలీం గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. RDT programme director Moncho Ferrer గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రకృతి వనం ఫౌండర్ ఎంసివి ప్రసాద్ గారు ఉన్నారు. ఎంసివి ప్రసాద్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అవేర్నెస్ రావడానికి వాళ్ళు చాలా త్యాగాలు చేసి చేస్తున్నారని మనందరికీ తెలిసిన విషయమే. దానికోసం ఓన్లీ ఇది తింటే మీకు క్యాన్సర్ బాగా అవుతుంది, ఇది తింటే షుగర్ బాగా అవుతుంది, ఇది చేస్తే అనేది కాకుండా అది ప్రాక్టికల్గా చేసి చూపించాలనే ఉద్దేశంతో మేము దీన్ని మొట్టమొదటిగా ఒక 150 170 మందిని సర్వే చేశాము కురుగుంట గ్రామంలో. దాంట్లో 30 మందిని సెలెక్ట్ చేసుకొని, అంటే రకరకాల వాళ్ళని ఏజ్ గ్రూపు, ఆ ఏజ్ గ్రూప్తో పాటు సైకిల్ షాప్ నడిపే వాళ్ళు, మెకానిక్స్, ఆటో వాళ్ళని, వాళ్ళ టైం సరిగ్గా మా వాళ్ళు ఇక్కడ వండుతున్న నలుగురు ఉమెన్కి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు వండినవి ప్రతిరోజు ఈ ప్రిస్క్రిప్షన్ ప్రకారం, అంటే పొద్దున్నే ఏం కషాయాలు ఇవ్వాలి, బ్రేక్ఫాస్ట్కి ఏమి ఇవ్వాలి, రెండు రెండు 5 రకాల్లో రెండు రెండు రోజులు ఒక్కొక్కటి వాడుతూ పెడితే మేము కూడా నమ్మలేకపోయినాం. ఫస్ట్ వీక్ టెస్ట్ చేయించినాము, సెకండ్ వీక్ చేయించినాము, థర్డ్ వీక్ చేయించినాము. అయిన తర్వాత అది పూర్తి స్థాయిలో ఒక అంత అని కాదు కానీ నార్మల్కి వచ్చింది అనేది ఒకటి మనకు తెలిసిన విషయము. ఇది ఓకే, ఇది అందుకని ఈ బుక్కులు కూడా కొంత అవైలబుల్ ఉన్నాయి, స్టాల్లో కూడా ఉంటాయి. దీంట్లో ఎట్లా చేసినాం అనేది కూడా ఎవిడెన్స్తో పాటు ఉందన్నమాట. చివరిగా ఏంటంటే దీనికోసం మాకు సపోర్ట్ చేసిండేది ఆర్డిటి నుండి సురేష్ అని ఒక ఫ్రెండ్, ఆయన ఒక కవిత రాశాడు. ఇది మనందరి కోసం నేను కవిత చదవాలనుకుంటున్నాను. millet ఏం చెప్తుంది మనందరికీ, ఏం సమాచారం ఇస్తుంది అనేది ఉంది దీంట్లో. నేను వరదను తట్టుకోగలను, నేను కరువుతో పోరాడగలను, నేను తెగుళ్లను తట్టుకోగలను, నేను అన్ని పరీక్షలు తట్టుకోగలను, నాకు పెద్దగా జాగ్రత్తలు అవసరం లేదు, నాకు ఎక్కువ నీరు అవసరం లేదు, నేను తక్కువ నిర్వహణలో ఉన్నాను, కానీ నేను కూడా ఒక పదార్థంతో నిండి ఉన్నాను. ఒకప్పుడు నేను గర్వపడేవాడిని, నేను ఒకప్పుడు స్టేటస్ సింబల్ని, నేను పేదవారి విందును, నేను సంపన్న కుర్రాళ్ళ అతిథిని. అభివృద్ధి పేరుతో నేను మతిమరుపులేకి నెట్టబడ్డాను, నన్ను పట్టించుకోవట్లేదు మరియు నేను నిర్లక్ష్యం చేయబడ్డాను. లోతుగా నాకు తెలుసు, నేను కేవలం ఒక విత్తనం దూరంలో ఉన్నాను మరియు అవకాశం ఇచ్చారు. నేను పెరుగుతాను మరియు ప్రకాశిస్తాను, ఎందుకంటే నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను బలంగా ఉన్నాను, నేను ఫైబర్తో నిండి ఉన్నాను, నేను శక్తితో నిండి ఉన్నాను. ఇప్పుడు నేను మరి ఎవరికి లేని విధంగా పునరాగమనం చేస్తున్నాను అని రాశాడు కవిత ఒకటి. ఇది అమెరికాలో ఉన్న ఒక ఫ్రెండ్ రాసింది. Thank you.
నెక్స్ట్ మన ప్రకృతి వనం ఫౌండర్ ఎంసివి ప్రసాద్ గారిని మాట్లాడమని కోరుతాను.
నన్ను యాక్చువల్గా 5 నిమిషాలు మాట్లాడమన్నారు. 5 నిమిషాలు ముగించి మళ్ళీ ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ మాట్లాడచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇంతమంది జొన్నలు, కొర్రలు, సామల కోసం వచ్చారంటేనే అనంతపురానికి ఒక గౌరవం దక్కింది. ఎందుకంటే సిటీస్లో ముందు బిర్యానీలు ఇవి అవి చెత్త చెదర పిజ్జాలు బర్గర్లు తెలియని పేర్లన్నీ తినేటి గౌరవం అనుకుంటా ఉండే టైంలో సిటీలు ప్రపంచమంతా కూడా ప్రధానమంత్రి గారి ఇనిషియేషన్తో ప్రపంచమంతా జొన్నలు, రాగులు, కొర్రలు గురించి మాట్లాడుకునే స్టేజ్లో ఇంకా మనం వదిలేలే, వ్యవసాయం వదిలేలే, కొర్రలు, సామలు, జొన్నలు వదిలేలే. అంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా కష్టం అది. ఎందుకంటే అన్నం కొంచెం పాలిష్ తక్కువైతేనే గిజగిజ ఉడికిపోతాడు, బ్రెడ్లో టేస్ట్ మాత్రమే తినడంలే. ఇంత చెత్తప్పుడు మనము ఇన్ని రకాల ఆహార ధాన్యాల్ని మనము చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ అంతా. అవి తిని ఒక రోజుకు ఒకసారి తింటే యోగి అని ఎందుకన్నారంటే ఈ ఫుడ్ తింటే యోగి అయ్యేది. మీరు మెత్తకుండే ఇడ్లీలు, 2 నిమిషాలు నూడిల్స్ ఇవన్నీ తాగితే గంట గంటకు ఆకలి అవుతుంది. పెప్సీ తాగితే ఉల్లాసంగా వాడుకుంటుంది, డబ్బులు వాడికి 2 కోట్లు మన ఊపిరిపోతుంది. కాబట్టి పిల్లలకి ఇవి చెప్పే బాధ్యత మీ అందరికీ ఉంది. ఊరికి ఇనేసిపోయేది కాదు. ఈరోజు ఇంటికి పోతానే టీచర్లకి పేరెంట్స్కి మన పిల్లల్ని కాపాడుకునే పెద్ద బాధ్యత ఉంది. ఈరోజు ఆ బాధ్యత తీసుకోవాలి మీరు. మనము దాన్ని రుచిగా పిల్లలకి చేసి పెట్టేదానికి ఇదొక ఒక మీటింగ్ అనుకోండి. అంటే ఇప్పుడు ఏమంటే ఆ రకంగా బిర్యానీ లాగా రుచిగా చేయలేము అంటుంటారు. కానీ రీసెంట్గా సద్దలతో ఒక ఆమె కోయంబత్తూరులో ఇడ్లీ చేసి పెట్టింది. 3 ఇడ్లీ తిన్నాం, సాయంత్రం వరకు ఆకలిలే. పని.
మాట్లాడమని కోరుతున్నాను.
Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఇట్లా ఉంటుంది అనుకోలే నేను. ఇట్లా మన చిరుధాన్యాల పండుగ జరుపుకోవాలా, ఈ millets పైన చాలా పని చేస్తా ఉన్నాం చాలా మంది అని చెప్పి. కానీ ఇటుకు వచ్చిన తర్వాత చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యమైంది, చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వకారణం కూడా. ఈ చిరుధాన్యాల పైన ఇంతమంది పనిచేస్తా ఉన్నారు, చాలా సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తా ఉన్నారు. ఎట్లా స్థాయికి వచ్చినామంటే ఇప్పుడు ఒకప్పుడు ఇవన్నీ మామూలు, కానీ ఈరోజు ప్రత్యేకంగా సభలు పెట్టి చెప్పాల్సి వస్తా ఉంది, ఎంత మంచిదో, ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో అని చెప్పేసి. నాకు బాగా గుర్తుంది, నేను చిన్నప్పుడు నేను అనంతపురంలోనే పుట్టి పెరిగింది. చిన్నప్పుడు తినిండేదంతా ఏది? రాగి ముద్ద, జొన్న రొట్టె, సద్ద రొట్టె, అన్ని ఇట్లాంటివే. ఇప్పుడు అవి అదేదో ఎవరన్నా పెడితే స్పెషల్గా పెట్టినట్లు వచ్చింది అనమాట. అప్పుడు మనం ఎప్పుడూ తినేవాళ్ళమే. ఈరోజు దానికి స్పెషల్ పబ్లిసిటీ వల్ల చెప్పల్లా, ఇదిగోనైనా చాలా మంచిది తిను అని చెప్పేసి. ఇప్పుడు చూడు పరిస్థితులు ఎట్లయిపోయినాయి, రోగాలన్నీ వచ్చేస్తున్నాయి, డయాబెటీస్ అంటారు, బ్లడ్ ప్రెషర్ అంటారు, ఇవన్నీ ఎంత స్థాయికి వచ్చేస్తుంది. మంచివి పోగొట్టుకున్నాము, చెడువన్నీ తెచ్చిపెట్టుకున్నాము. పోనీ పర్వాలే, అయిపోయింది అయిపోయింది. కనీసం ఇప్పుడన్నా మనము ప్రయత్నం చేయాలా మరి మన సమాజంలోకి, తర్వాత మన జీవితాల్లోకి ఒక మంచి పౌష్టికాహారం, మంచి పద్ధతులు మన రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లలు బాగా ఎదగాలంటే మంచి ఆహారం ఉండాలి. ఇవన్నీ రోడ్లో దొరికేటివి ఆడ ఈడ అన్ని మార్కెటింగ్ చేసి పెడతారు, అట్లాంటివి కాదు వాళ్ళకి రావాల్సింది. ఇప్పుడు ఎక్కడ చూసినా పెద్ద పట్టణాలు లేకపోతే బెంగళూరు పోతే ఆ ఫాస్ట్ ఫుడ్ అంట, బర్గర్, ఇవి అన్నీ ఇవే మనకు కూడా వచ్చేసాయి. ఎక్కడ చూసినా అవే, ఎంతమంది ఉంటారో అక్కడ. మనకి చాలా చాలా మారిపోయింది సమాజం, తినే పద్ధతులన్నీ చాలా మారిపోయాయి. కానీ పోయిండేది ఏం లేదు. మరి ఎంతోమంది మనకి తెలుసుకుంటా ఉన్నాము మార్పు చేసుకోవాలని చెప్పేసి. కాబట్టి ఈ కార్యక్రమంలో తర్వాత ఈ సమస్యకు సంబంధించి పనిచేసే దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు. చాలా బాగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు అందరూ. ఆర్డిటి కూడా చాలా సంస్థలతో కూడా కలిసి పనిచేస్తూ ఉంది. అందరూ మనమంతా కలిసి నిజంగా ఈ చిన్న మార్పుని తీసుకొని వస్తే సమాజానికి చాలా ఉపయోగంగా ఉంటుంది, మన పిల్లలకి మన భవిష్యత్తు చాలా బాగుంటుంది. So thank you and all the best అందరికీ.
ఇక్కడ ఎంతమంది రైతులు ఉన్నారు బా? అందరూ రైతులే. రైతుకు లాభము గిట్టుబాటు అయితే కానీ ఈ చిరుధాన్యాలు పెరగవు, మార్కెటింగ్ చేసుకోవచ్చు. సో దాని గురించి రెండు మాటలు చెప్తామనుకున్నాను. ఇక్కడ కొంతమంది రైతులు, నేను మొన్న ఇక్కడ వస్తున్నప్పుడు ఆయన ఎవరో కర్నూలు నుంచి వచ్చాడంట, కొంతమంది కదిరి నుంచి వచ్చారంట. వాళ్ళు 10 ఎకరాలు, 20 ఎకరాలు, 50 ఎకరాల్లో చిరుధాన్యాలు మాత్రం పండిస్తున్నారు. అది ఆర్గనైజ్ గేమ్ అంటేనే వాళ్ళు కూడా వచ్చి మాట్లాడాలా, రైతులు రైతులతో మాట్లాడుకొని దీనివల్ల నాకేం లాభం వస్తుంది అని చెప్తే అప్పుడే రైతులు పండిస్తారు. రెండవది ఏమంటే, మేము ఇక్కడ సిసిడి ఫామ్ వేదలో ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు మా ఇక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా కూర్చున్నారు. మేము నిర్ణయం తీసుకున్నాము ఈ చిరుధాన్యాల మీద కూడా పని చేయాలని. ఎందుకంటే రైతుని దృష్టిలో పెట్టుకొని, ఆరోగ్యం గురించి కాదు. అంటే ఇప్పుడు మాకేం అర్థమైందంటే ఖర్చు తగ్గుతుంది, ఇప్పుడు రెండేండ్ల క్రితము మీకు తెలుసు వరదలు, రెండేండ్లు వరుసగా మన అనంతపూర్ జిల్లాలో మనము ఊహ లేకుండా ఉండే వరదలు, ఫ్లడ్స్. ఇప్పుడు రెండేళ్ళకి ఏం జరుగుతుంది? కరువు, వర్షమే లేదు. సో ఇది ఇట్లనే ఉంటుంది. కానీ చిరుధాన్యాలు ఏమంటే రైతు పరంగా చూస్తే వర్షం పడినా పడకపోయినా మనకు తప్పకుండా ఏదో ఆదాయం వస్తుంది. రెండవది, మీరు మన అనంతపూర్ జిల్లాలో తినండి రా, ఆరోగ్యం మీది బాగా అవుతుంది అని చెప్తున్నారు. నేను బెంగళూరులో ఉంటాను. సో బెంగళూరులో మేము మార్కెటింగ్ చేస్తాం. వీళ్ళందరూ ఇక్కడ రైతులు కూర్చున్నారు. మొదటి నుంచి ఇప్పటి నుంచి లెక్క వేసి అనంతపూర్ జిల్లాలో 182 కోట్ల వ్యాపారం చేసినారు, 182 క్రోర్స్. కానీ చిరుధాన్యాలు జీరో. ఇప్పుడు దాంట్లో దిగుతాం. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయని ఇప్పుడే ఇంటర్నెట్లో చూస్తున్నాను. ఇప్పుడు నేను సార్ని కూడా అడిగినాను, వాళ్ళు ఇంగ్లీష్లో ఫాక్స్ టైల్ millet అంటే ఏమయ్యా అంటే ఇది కొర్ర కొర్ర అని చెప్పారు సారు. సో కొర్ర ఎంత హాఫ్ కేజీ కూడా కాదంట, 200 రూపాయలకి అమ్ముతున్నారు. మీరు చూసుకోవచ్చు. సో అటువంటి మార్కెటింగ్ మేము అందరం మీకు అందరికీ మేము ఇన్విటేషన్ మేము చేస్తున్నాము, మిమ్మల్ని కూడా హెల్ప్ చేస్తాము. అంటే మన బెంగళూరులో, హైదరాబాద్లో, బాంబేలో, మెడ్రాస్, చెన్నైలో మాకు ఆల్రెడీ మార్కెటింగ్ లింక్స్ ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళు కొంటారు. సో బల్క్ మార్కెటింగ్, ఇక్కడ ఉండే చిరుధాన్యాలందరూ మనం వండిచ్చి ఇస్తున్నాం. అది ఏమంటారంటే ఇంగ్లీష్లో B2C, business to consumer అంటారు. మనం ఏం చేస్తున్నాం అంటే B2B, డైరెక్ట్గా రైతు నుంచి పెద్ద కంపెనీలకు ఇచ్చేసేది, లేకుంటే ఎవరైనా హోల్సేల్కి ఇచ్చేది. దాంట్లో కూడా మంచి డబ్బు మిగులుతుంది. సో ఆ హెల్ప్ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు కొంచెం అవకాశం ఇస్తే మేము చేస్తాము. సో ఈ రెండు మాటలే చెప్తాం. అంటే ఇది మనం ప్రమోట్ చేయాలంటే ఈ చిరుధాన్యాలు మన ఆరోగ్యంని కూడా దృష్టిలో పెట్టుకోవాలా, దాంతోపాటు రైతును కూడా దృష్టిలో పెట్టుకోవాలా. రైతుకు అది అనుకూలంగా ఉండి రైతుకు గిట్టుబాటు అయ్యి ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వస్తే తప్పకుండా పండిస్తారు. దాన్ని మార్కెటింగ్ చేసే కొంచెం బాధ్యత మీరు అవకాశం ఇస్తే మేము కూడా తీసుకుంటాం. Thank you.
Hi, I'm Skanda Sriram. Subscribe to Mahipeta.
I am Saman. Subscribe to Mahipeta channel.